అందరికీ నమస్కారం. జీవిత గమ్యం మూడో ఎపిసోడ్ చూడగానే లైక్ చేయండి. ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నది అంతుపట్టని విషయమైపోయింది. రామ్మూర్తి, సత్యారావు మెదళ్ళు దిమ్మెక్కిపోగా నిశ్చేష్టులయ్యారు. తర్వాత హృదయం రైలు ఇంజన్లాగా పరిగెడుతుంటే వచ్చి గోపాలాన్ని చూసి సగం స్పృహ కోల్పోయిన వాళ్లే అయ్యారు. ఇంతలో ఆ దిశ ఒక కారు వచ్చింది. ఆ కారు ఆ ఊరి ఆసామిదే. అతడు కారు దిగి గోపాలాన్ని చూసి పోల్చుకుని రామ్మూర్తి, సత్యారావుల సహాయంతో కారులో వేసి ఆసుపత్రి వైపు వేగంగా కారును పోనిచ్చాడు. రిక్షావాడు చూడగానే చచ్చిపోయాడని చూసేవాళ్ళకి ఇట్టే తెలిసిపోతోంది. లారీ డ్రైవర్ లారీని వదిలేసి ఎక్కడికో పారిపోయాడు. ఆ ప్రదేశమంతా రక్తంతో తడిసిపోయింది. జనమంతా బాగా చేరేసరికి పోలీసులు వచ్చారు. ఆ ప్రదేశమంతా గగ్గోలు ఎత్తిపోయింది. గోపాలాన్ని తుది శ్వాసతో గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు. రాత్రి డ్యూటీలో ఉన్న డాక్టర్ పరిస్థితి చాలా క్లిష్టంగా ఉందని వెంటనే సర్జన్కి కబురంపాడు. సర్జన్ వచ్చేసరికి 20 నిమిషాలు గడిచాయి. గోపాలాన్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లి ముందు రక్తస్రావాన్ని కట్టించారు. గాయాలన్నిటికీ కుట్లేశారు. తలకు కట్లు కట్టారు. విరిగిన ఎముకలను చేర్చి కట్లు కట్టారు. ఇవన్నీ అయ్యేసరికి 4 గంటల కాలం పట్టింది. రాత్రి విమలమ్మ పిల్లలు బెంగ పెట్టుకోకుండా ఉండడానికి రామ్మూర్తి తను హాస్పిటల్లో ఉండే సత్యారావుని పంపాడు. అప్పటికి రాత్రి 11 గంటలు కావచ్చింది. సత్యారావు గోపాలం ఇంటికి వెళ్ళాడు. వస్తున్న దుఃఖం కష్టం మీద మింగి విమలమ్మ తలుపు తీయగానే మెల్లగా హాల్లోకి వెళ్ళాడు. విమలమ్మ మనసు ఏదో భయాన్ని శంకిస్తూ ఉండగా అతన్ని అనుసరించింది. 2 నిమిషాలు సత్యారావు మాట్లాడలేకపోయాడు. విమలమ్మ మరి ఉండబట్టలేకపోయింది. ఏమండి, ఏం జరిగింది? మీ స్నేహితులేరి? మీరేం గాబరా పడకండి, అదే చెప్పడానికి వచ్చాను. మేము ముగ్గురం సినిమా నుంచి వస్తుంటే మా ముందర పోతున్న ఒక ఆసామిని లారీ గుద్దేసింది. చచ్చిపోలేదు కానీ బలమైన గాయాలు తగిలాయి. మేము చూద్దాం కదా, అతడు మా ఆఫీస్లో పనిచేసే గుమాస్తాయే. అందుకే గోపాలం గారు, రామ్మూర్తి అతన్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళారు. మీరు మా వాళ్ళు ఆందోళన చెందకుండా ఉండేందుకు ఈ వార్త చెప్పి రమ్మని నన్ను పంపారు. మేమంతా తిరిగి వచ్చేసరికి తెల్లారిపోవచ్చు. మీరు మరేం భయపడకుండా ఉండండి, తలుపేసుకోండి. నేను మళ్ళీ తొందరగా హాస్పిటల్కి పోవాలి అని వీధిలోకి వచ్చేసరికి సత్యారావు కంటి వెంట నీళ్లు జలజలా రాలాయి. తర్వాత సత్యారావు తన ఇంటికి వెళ్ళి తన భార్యతో రామ్మూర్తికి వెళ్ళి అతని భార్యతోనూ విమలతో చెప్పినట్టే చెప్పి హాస్పిటల్కి వచ్చేశాడు.
రామ్మూర్తి బయట వరండాలో బల్ల మీద కూర్చుని యాంత్రికంగా సిగరెట్పై సిగరెట్ కాల్చేస్తున్నాడు. రావు వచ్చేసరికి ఇంకా గోపాలం ఆపరేషన్ థియేటర్లోనే ఉన్నాడు. చేసేదేమీ లేక, ఆలోచనలు తెగక, భయానకమైన పరిణామాన్ని ఊహించలేక నిర్వీణ్యుడై అలాగే కూర్చుండిపోయారు ఇద్దరు. విమలమ్మకు ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. మనసులో ఏదో భయం, చుట్టూ ఏదో చీకటి. భరించలేక దీపం వేసింది. పిల్లలు ఏదో నిద్రలో కలవరిస్తున్నారు. గోపాలం జన్మదినం రోజే యాక్సిడెంట్ జరగడమేమిటి? అతడు ఆసుపత్రికి ఆ పేషెంట్ని తీసుకుని వెళ్ళడమేమిటి? ఇదేదో అపశకునంలాగా విమలమ్మకు తోచింది. మూడవ జాములో నిద్ర వచ్చి దీపం ఆర్పి పడుకుంది. అంతవరకు గోపాలం కోసం చూసి చూసి తెల్లవారిన తర్వాత అతడు రాలేదని నిర్ధారణ చేసుకుని పడుకుంది. విమలకు ఒక కల వచ్చింది. కలలో విమలమ్మ గోపాలం ఎక్కడెక్కడో కొండ మీదున్న గుడికి చేరదామని ఎక్కుతున్నారు. మొదట ఆనందంగా నవ్వుతూ చేతులు పట్టుకొని ఊపుకుంటూ ఎక్కుతున్నారు. కొండ రెండవ దూరం చేరేసరికి కొండ మీదున్న గుడి కానవస్తోంది. కానీ కొండ అక్కడి నుండి నిటారుగా ఉంది. ఎక్కడం కష్టంగా ఉంది. ఆ దేవుడెవరో తెలియదు. ఆ దేవుడి దర్శనం చేసుకుంటే ఇహపర లోకాల సౌఖ్యాలన్నీ పొందవచ్చునని కొండ దిగువన ఓ సాధువు చెప్పాడు. భార్యను జాగ్రత్త అని హెచ్చరిస్తూనే ముందుకు అడిగేశాడు గోపాలం. అంతే, కాలు జారి దొర్లిపోవడం మొదలుపెట్టాడు. చెయ్యి పట్టుకొని ఉన్నదేమో విమలమ్మ కూడా భర్తతో పాటు దొర్లిపోవడం జరిగింది. ఆఖరికి ఇద్దరూ కొండ దిగువకు చేరారు. గోపాలం రక్తపు మడుగులో పడున్నాడు. తనకు ఒంటి మీద గాయాలున్నాయి కానీ లేచి నిలబడగలిగింది. ఎంతలో అడవిలోంచి ఒక పెద్ద పులి వచ్చి కొండ దిగువన కూర్చున్న పిల్లల్లో చిన్న పిల్ల కోమలిని నోట కరుచుకుని అడవిలోకి పోయింది. భయంతో వణికిపోతూ విమలమ్మ కెవ్వుమని కేకేసింది. ఆ కేకకి పక్కన పడున్న పిల్లలిద్దరూ లేచి భయపడిపోయి, అమ్మా ఏడవకే, ఏమైంది అని విమలమ్మ లేపారు. విమలమ్మకు అప్పుడే తెలివి వచ్చింది. కానీ ఆ పీడకల ఇంకా ఆమెను తరుముతోంది. కళ్ళు విప్పి చూసేసరికి తూర్పున వెలుగురేఖలు విచ్చుకున్నాయి. విమలమ్మ గుండెలు విపరీతంగా కొట్టుకుంటున్నాయి. కోమలి బిక్కమొహం వేసింది. లేదమ్మా, ఏదో పీడకల వచ్చింది, పిల్లలు లేచిపోండి, తెల్లవారింది అని తను కూడా లేచి పెరటి వైపు వెళ్ళింది. హాస్పిటల్లో వరండాలో అలా బెంచ్ మీద రామ్మూర్తి సత్యారావు కూర్చున్నాడు. తెల్లవారుజామున 4 గంటలకు గోపాలాన్ని ఆపరేషన్ థియేటర్లోంచి వార్డులోకి తెచ్చారు. అప్పుడు ఇంటికి పోతూ సర్జన్ను 2-3 ఎముకలు విరిగాయి, వాటి వల్ల ఏమీ ప్రమాదం లేదు, తల మీద బొమిక 2 చోట్ల పగిలింది, మెదడుకు పెద్ద దెబ్బే తగిలింది, ఈ గాయాలే ప్రమాదకరం, స్పృహ రావడానికి చాలా టైం పడుతుంది, నేను 9 గంటలకు వస్తాను, అప్పటికి కొంత పరిస్థితి తెలుస్తుంది, అప్పటికి కానీ అతడు బ్రతికేది లేనిది చెప్పలేం అన్నారు.
రామ్మూర్తి, సత్యారావు ఒక్కసారి నీరుగారిపోయారు. ఎంత ఘోరం జరిగింది! వాళ్లకు పూర్తిగా నిస్సత్తువ వచ్చేసింది. మెదడు మొద్దుబారిపోయింది. కాళ్ళు ఈడ్చుకుంటూ వార్డులోకి వెళ్ళి చూశారు. గోపాలానికి ఒంటి నిండా కట్లే. కుడి చేతి మీద, ముఖం మీద మాత్రం కట్లు లేవు. మిగతా భాగాలన్నీ కట్లతో కప్పబడి ఉన్నాయి. తలంతా బాగా చుట్టినట్టు కట్లే. ఆ ఆకారం భయం గొలుపుతోంది. ముక్కుకు ఆక్సిజన్ ట్యూబ్ తగిలించింది. మూర్తి, రావు మరీ దుఃఖాన్ని ఇంకా ఆపుకోలేకపోయారు. ఇద్దరు జాలిగా గోపాలం కుడి చేతిని తాకారు. 10 నిమిషాల తర్వాత నర్సు హెచ్చరికగా వార్డు వదిలి బయటకు వచ్చారు. దగ్గరలో ఉన్న ఓ లాడ్జికి వెళ్ళి అక్కడ కాలకృత్యాలు చేసి ఎంత టిఫిను కాఫీ తీసుకుని మళ్ళా 7 గంటలు అయ్యేసరికి హాస్పిటల్కి వచ్చారు. 8:30 వార్డులో పెద్ద డాక్టర్ వచ్చాడు. ఆసరికి పొద్దున్న డ్యూటీ డాక్టర్ వచ్చి పేషెంట్ని చూస్తున్నాడు. పెద్ద డాక్టర్ వెనకాల రావు, మూర్తి కూడా వార్డులోకి వెళ్ళారు. పెద్ద డాక్టర్ గోపాలాన్ని పరీక్షించాడు. ఇద్దరు డాక్టర్లు 15 నిమిషాలు ఆ కేసు గురించి చర్చించారు. ఆఖరికి పెద్ద డాక్టర్ రావు మూర్తిల వైపు తిరిగి చెప్పాడు, సారీ, మేము చాలా ప్రయత్నించాం. మెదడు బాగా దెబ్బతింది. స్పృహ రాకపోవచ్చు. ఆక్సిజన్ పెట్టినప్పటికీ ఊపిరి బాగా తీసుకోలేకపోతున్నాడు. క్రమేపీ ఆ ఊపిరి కూడా ఆగిపోతుంది. అతడు ఇంకా బ్రతికేది కొన్ని గంటలు మాత్రమే. వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేయడం మంచిది. రామ్మూర్తి, సత్యారావుల ముఖాలు వివరణమయ్యాయి. ఇద్దరూ వెంటనే టాక్సీ కట్టించుకుని మొదట రామ్మూర్తి ఇంటికెళ్ళి అతడి భార్యకు, తర్వాత సత్యారావు ఇంటికి వెళ్ళి అతడి భార్యకు జరిగిన విషయం అంతా చెప్పి, వాళ్ళ పిల్లల్ని పక్కింట్లో వాళ్ళకి అప్పచెప్పి భార్యను తీసుకుని టాక్సీలో విమలమ్మ ఇంటికి వచ్చారు. విమలమ్మ అతి కష్టం మీద కాఫీ మాత్రం పెట్టి పిల్లలకిచ్చి తనింత తాగి హాల్లో ఆలోచిస్తూ కూర్చుంది. పొద్దున్నే వచ్చిన పని మనిషి చెప్పింది, చాలా పెద్ద ప్రమాదం జరిగింది రోడ్డు మీద అని. రిక్షా దాంతోపాటు రిక్షా డ్రైవరు ముద్దయిపోయారని, కొన ప్రాణంతో ఉన్న బాబు ఎవరినో ఆసుపత్రిలోకి తీసుకెళ్లారని. పొద్దున్నే లేచిన దగ్గర నుంచి విమలమ్మ మనసు ఆందోళనతో నిండిపోయింది. సాయంత్రం అనగా వెళ్ళిన భర్త ఇంతవరకు ఇంటికి చేరలేదు. రాత్రి ఆ పాడుకల వచ్చి మనసంతా కలవరపరిచింది. ఆమెకు ఏ పని చేయడానికి చేతులు అడ్డం లేదు. భర్త రాక కోసం ఎదురు చూస్తూ అలా హాల్లో కూర్చుంది. 10 గంటలకు రామ్మూర్తి, సత్యారావు తమ భార్యలను తీసుకొని టాక్సీలో వచ్చారు. వాళ్ళని చూసి ఆతృతతో విమలమ్మ లేచింది. ఆయనేరి ఆదుర్దాగా ప్రశ్నించింది. ఎవరూ జవాబు చెప్పలేదు. మీరెవరూ మాట్లాడరేంటి, ఆయనేరి? కళ్ళల్లో భయం వెల్లడవుతోంది. అమ్మా, మీరు గాబరా పడకండి. నిన్న గోపాలం గారిని లారీ గుద్దేయడం వల్ల చిన్న ప్రమాదం జరిగింది అని రామ్మూర్తి మెల్లగా చెప్పాడు.
నిన్న రాత్రి మీరు చెప్పిందంతా అబద్ధం అన్నమాట. మావారికేనా ఆ ప్రమాదం జరిగింది? ఆయన ఏమయ్యారు? ఎక్కడ పడేశారు చెప్పండి. బాధతో గట్టిగా కేకలు వేసింది. మమ్మల్ని క్షమించండి, పెద్ద ఆసుపత్రిలో ఉన్నారు, పరిస్థితి ప్రమాదంగానే ఉంది, త్వరగా మాతో రండి అని గాద్గదికంగా సత్యారావు చెప్పాడు. పరిస్థితి ప్రమాదమా అని తెలివి తప్పి కుప్పలా నేలకు ఒరిగిపోయింది. పిల్లలిద్దరూ ఏడవడం మొదలుపెట్టారు. రావు భార్య, మూర్తి భార్య ఆమె ముఖం మీద నీళ్లు జల్లి తడిగుడ్డతో తుడిచి తెలివి వచ్చిన తర్వాత వేడి కాఫీ తాగించారు. ఆమెను మెల్లగా లేవనెత్తి ఆవిడను పిల్లలను టాక్సీలో ఎక్కించారు. ఆ ఇంటికి తాళం వేసి రామ్మూర్తి, సత్యారావు హాస్పిటల్కు టాక్సీలో బయలుదేరారు. అందరూ హాస్పిటల్ వార్డు దగ్గర రాగానే విమలమ్మ గబగబా లోపలికి వెళ్ళి, ఏమండి ఏమిటి అన్యాయం అని బోరున ఏడుస్తూ భర్త గుండెల మీద వాలింది. అప్పటికి ఇంకా గోపాలానికి స్పృహ రాలేదు. పిల్లలు ఏడుస్తూ తండ్రి పక్కన కూర్చున్నారు. 11 గంటలు అయ్యేసరికి వార్త ఊరంతా పాకింది. బ్యాంకు వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఆ పేటలోని వాళ్ళు అందరూ హాస్పిటల్కి వచ్చారు. ఎవరి కంట చూసినా కన్నీరే. అంత మంచివాడు గోపాలం. 12:30 గోపాలం కాస్త కదిలి కళ్ళు విప్పాడు. కొందరు పెద్ద డాక్టర్ని పిలవడానికి పరిగెత్తాడు. విమలమ్మను చూశాడు గోపాలం. కంటి నిండా నీరు చిమ్మింది. విమలమ్మ వెంటనే గోపాలం చేతిని అందుకుంది. గోపాలం కళ్ళు చుట్టూ ఉన్న ముఖాల్ని వెతుకుతున్నాయి. విమల గ్రహించి పిల్లలిద్దరినీ దగ్గర తెచ్చి వాళ్ళ చేతుల్ని గోపాలం చేతిలో పెట్టింది. గోపాలం మెల్లగా వాళ్ళ చేతుల్ని నిమిరి తను కన్నీరు కారుస్తూ పిల్లల చేతుల్ని భార్య చేతిలో పెట్టి శాశ్వతంగా కళ్ళు మూసుకున్నాడు. విమల పిల్లలు హృదయం పగిలేటట్టు ఏడవడం మొదలుపెట్టారు. హాస్పిటల్ అంతా దుఃఖంతో నిండిపోయింది. బంధువులందరికీ టెలిగ్రాములు పంపారు. ఆ సాయంత్రానికి రాజాన్ నుండి బలరాం, శ్రీకాకుళం నుంచి విశ్వనాథం, ఎలమంచిలి నుండి రాఘవరావు కుటుంబం తీసుకుని వచ్చారు. విమలమ్మ నిర్జీవ ప్రతిమకు మళ్ళీ ఒక మూల కూర్చుండిపోయింది. చుట్టూ ఏం జరుగుతుందో ఆమెకేం తెలియదు. ఆమె అన్న విశ్వనాథం అన్ని వ్యవహారాలు చూసుకున్నాడు. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడుతోంది. ఆఫీసు వాళ్ళు ఇవ్వవలసిన డబ్బిస్తే పుచ్చుకుంటోంది. అన్నయ్య తన చేతిలోంచి ఆ డబ్బు తీసుకుంటే ఊరుకుంటోంది. విశ్వనాథం ప్లీడర్ దగ్గర పనిచేస్తున్నాడు కనుక అన్ని విషయాల్లో ఆరి తేరినవాడు, పైగా నిజాయితీపరుడు. అందుకే ఎవ్వరూ ఏమీ అభ్యంతర పెట్టలేదు. బలరాం ఆరోగ్యం అంతంత మాత్రమే అయిపోయింది. లక్ష్మి వెళ్ళిపోయినప్పటి నుంచి అతను మానసికంగా శారీరకంగా మరిక కుదుట పడలేదు. ఆ పైన ఆశనిపాతంలా గోపాలానికి మృత్యువు.
సంభవించింది. రాఘవరావుది అదో ధోరణి. ఎంతసేపు తన గోల తనదే, ఇతర విషయాలు అంతగా పట్టించుకోడు. అందుకే అన్ని విషయాలు విశ్వనాథమే చూసుకోవాల్సి వచ్చింది. బంధువులంతా 10 రోజులు ఉన్నారు. కర్మకాండ పూర్తయ్యే వరకు. ఒకనాడు మధ్యాహ్నం ఊసిపోక రాఘవరావు గోపాలం గదిలోకి వెళ్ళి టేబుల్ మీద ఉన్న పుస్తకం తిరగేస్తుంటే తను గోపాలంకు 5,000 రూపాయలు రాసి ఇచ్చిన ప్రామిసరీ నోటు కనిపించింది. ఇటు అటు చూసి ఎవ్వరు చూడరు గనక మెల్లగా ఆ కాగితాన్ని రాఘవరావు జోబులో పెట్టుకున్నాడు. గోపాలం ఆ నోటును తర్వాత బీరులో పెడదామనుకుని మర్చిపోయాడు. ఆ 10 నెలలు ఆ ప్రామిసరీ నోటు ఆ పుస్తకంలోనే ఉండిపోయింది. ఆ పుస్తకం అవసరం ఎన్నాళ్ళు గోపాలానికి దురదృష్టవశాత్తు కలగలేదు. మెల్లగా రాఘవరావు గది బయటకు వచ్చేశాడు. దిన వారాలన్నీ అయిపోయాక బంధువులంతా వెళ్ళిపోయారు. విమలమ్మ అన్న విశ్వనాథం మాత్రం ఆ కుటుంబాన్ని పంపించేసి తను ఉండిపోయాడు. విశ్వనాథమే వంట చేశాడు. విమలమ్మ కదిలేది కాదు. అన్న బలవంతం చేస్తే లేచి వెళ్ళి నీళ్లు పోసుకునేది. మరీ మరీ ఒత్తిడి చేస్తే 4 మెతుకులు నోట్లో వేసుకునేది. ఎప్పుడు అలా గోడకు చేరగిలబడి శూన్యంలోకి చూస్తూ ఉండేది. అన్న వచ్చి పడుకోమని గట్టిగా చెప్తే అక్కడే అలా నేల మీద ఒరిగి నిద్రపోయేది. ఆమె కన్నీరు ఏనాడో ఇంకిపోయింది. పిల్లల పక్కన కూర్చుని ఏడుస్తుంటే ఓదార్చడం కూడా మర్చిపోయింది. విశ్వనాథం చాలా భయపడిపోయాడు. కొంపతీసి పిచ్చిదైపోదు కదా. ఈ రీతిగా ఒక నెల్లాళ్ళు గడిచాయి. ఒకనాడు విశ్వనాథం చెల్లెల దగ్గర కూర్చుని ఓదార్చాడు. చూడమ్మా చెల్లి, విధి వక్రించింది. దేవుళ్ళంటే నీ భర్త పోయాడు. 35 ఏళ్లకే నీకు వైధవ్యం ప్రాప్తించింది. ఇంతకన్నా ఘోరం మరొకటి లేదు. నీ పిల్లల పసివాళ్ళు. నీకు బ్రతుకంతా దుఃఖమయం అయింది. నేను కాదన్ను, కానీ ఒకటి ఆలోచించు. నేనెప్పుడూ నీ దగ్గర ఉండలేను కదా. నాకు ఒక కుటుంబం ఉంది. పోనీ నిన్ను పిల్లల్ని నాతో మా ఇంటికి తీసుకెళ్దామంటే నీకు తెలుసు కదా, నా భార్యకి మాట విసురు జాస్తి. నీ ఈ దుఃఖంలో మరో ఇబ్బంది కలిగించడం నాకు భావ్యం కాదు. నన్నేం చేయమన్నావు చెప్పమ్మా. అందుకే నువ్వు నీ దుఃఖాన్ని దిగమింగుకుని మనసుని రాయి చేసుకుని ఈ జీవిత పోరాటాన్ని సాగించాలి. నీ పిల్లలకి నువ్వే దిక్కు. గోపాలం పోయిన నాటి నుంచి నువ్వు శూన్యంలోకి చూడడం తప్ప ఒక్క మాట కూడా పలకలేదు. నువ్వే ఇలా గుండె జార్చుకుంటే పిల్లలు గతేంగాను చెప్పమ్మా. వాళ్ళకి ఎలాగో తండ్రి లేడు. మరి వాళ్ళను తల్లిలేని వాళ్ళని చేయకమ్మా. నువ్వు నీ శక్తులను కూడా తీసుకోవాలి. పోయిన వాళ్ళతో మనము పోలేం కదా. నీ పిల్లలను నువ్వు రక్షించుకోవాలి. ఏమంటావు చెల్లి? విమలమ్మ మెల్లిగా కళ్ళెత్తి అన్నముఖంలోకి చూసింది. ఒక్కసారిగా ఆపాదమస్తకం వణికిపోయింది. చెట్టు విరిగినట్టు కూలిపోయి అన్న నడుము రెండు చేతులతో చుట్టేసి అన్న ఒళ్ళో తలబెట్టి, అన్నయ్య, నా దేవి పూజలన్నీ ఏ గంగలో కలిశాయి. నేను ఏ పాపం చేశానని విధి నా భర్త నా నుండి తీసుకుపోయింది చెప్పన్నయ్యా అని హృదయ విదారకంగా వెక్కి వెక్కి ఏడవడం ఆరంభించింది.
విశ్వనాథంకు దుఃఖం కట్టలు తెంచుకొని ప్రవహించింది. చెల్లెలు తల నిమరడం తప్ప మరేమీ పలకలేకపోయాడు. ఇన్నాళ్ళు విమల అంతరంగంలో కరడుగట్టిన దుఃఖం కరిగి ప్రవాహమై పారింది. ఒక అరగంట తర్వాత విమలమ్మే తేరుకుంది. లేచి కూర్చుంది. చూడమ్మా, నాకు తెలుసు ఇంకా నీ జీవితమే దుఃఖపూరితం. కానీ పిల్లల్ని చూసుకునైనా నువ్వు బ్రతకాలి. నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. వాళ్ళని బ్రతికించాలి. అప్పుడు విమలమ్మ తనతో దుఃఖిస్తున్న పిల్లల్ని చూసింది. ఈ నెల 15 రోజుల్లో వాళ్ళిద్దరూ పోల్చుకోలేనంత హీనంగా మారిపోయారు. బెంగతో శరీరం కృశించింది. ఏడ్చి ఏడ్చి నయనాలు కాంతిహీనమై దిక్కుమాలిన వాళ్ళలాగా ఉన్నారు. విమలమ్మ వాళ్ళని చూసి ఆశ్చర్యపోయింది. ఒక్కసారి చలించిపోయింది. ఇద్దరినీ దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుంది. వాళ్ళ కళ్ళను తుడిచి తన కళ్ళు ఒత్తుకుంది. అన్నయ్య, నన్నేం చేయమన్నావో చెప్పు. మరేం లేదమ్మా, పిల్లలకు చదువు చెప్పించి వాళ్ళని ప్రయోజకుల్ని చేయాలి. బావ ఆఫీస్ నుంచి వచ్చిన డబ్బు, ఇన్సూరెన్సు, వాళ్ళిచ్చిన డబ్బు మొత్తం 15,000 ఉన్నాయి. అందులో 2,000 దినవారాలకని, బంధువర్గాల భోజన సదుపాయాలకని ఈ నెలనాళ్ళు ఇంటి ఖర్చులకే అయ్యాయి. మిగతా 13,000 నీ పేర స్టేట్ బ్యాంక్లో వేశాను. ఇదిగో బ్యాంక్ పాస్బుక్. ఈ ఇంట్లో ఈ డబ్బుతో నువ్వు పిల్లలు జీవితం గడపాలి. నేను డబ్బు సహాయం చేయలేను అన్నాను. కానీ నా అవసరం నీకెప్పుడొస్తే అప్పుడు నువ్వు ఉత్తరం రాస్తే వస్తాను. నా దక్షత నీకెప్పుడు ఉంటుంది. నీ రక్తాన్ని పంచుకుపుట్టిన అన్నయ్య నేను. నీ శ్రేయస్సే నాది కూడాను. అలాగే అన్నయ్య, నువ్వు 15 రోజులకు ఒకసారి వచ్చి చూసిపోతూ ఉండు, నాకు ధైర్యంగా ఉంటుంది. అలాగేనమ్మా, మరోలాగా అనుకోపోతే రేపు నేను వెళ్తానమ్మా. మా ప్లీడర్ గారు ఇప్పటికే నా మీద విసుక్కుంటారు. సరేనన్నయ్య. ఆ మర్నాడు విమలమ్మ పొద్దుటే లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి కాఫీ పెట్టి అన్నకు పిల్లలకు ఇచ్చింది. ఆనాడు పూజ చేయలేదు. గోపాలం చనిపోయిన రోజు నుంచి విమలమ్మ పూజగదిలోకి ప్రవేశించలేదు. పూజగదికి గొళ్ళెం పెట్టింది. తను బ్రతుకున్నన్నాళ్ళు మరి ఆ గదిలోకి పోలేదు, పూజ చేయలేదు. భోజనం అయ్యాక విశ్వనాథం బస్సులో తన ఊరికెళ్ళాడు. జీవితం గాలిపటం లాంటిది. దారం సరిగ్గా ఉన్నంతసేపు గాలిపటం ఎలా ఎగరేస్తే అలా ఎగురుతుంది. దారం తెగిపోగానే ఆధారం లేక గాలి ఎటు వీస్తే అటు గాలిపటం పోతుంది. గమ్యం లేని జీవితం అవుతుంది. ఎక్కడెక్కడికి పోతుందో నిర్ణయించలేరు. మార్గంలో కొమ్మలు తగిలి, తీగలు తగిలి చిరుగుల బ్రతుకు అవుతుంది. జీవితము ఎందుకు ఇలా మార్పు చెందుతుందో ఏ లాజిక్కి సరిపోనప్పుడే మానవుడు కర్మ సిద్ధాంతం మీద ఆధారపడతాడు. విమలమ్మ మామూలు మనిషి అవ్వడానికి 2 సంవత్సరాలు పట్టింది. పిల్లలు తెలివైన వాళ్ళు, బాగా చదువుకున్నారు.
మంచికి చెడ్డకి ఏదైనా అవసరం ఉంటుందని ఆ ఇంట్లో సగభాగాన్ని సంవత్సరం తర్వాత విశ్వనాథమే ఆ ఊరు హై స్కూల్లో పనిచేస్తున్న ఓ మాస్టర్కి 50 రూపాయలకు అద్దెకిచ్చాడు. ఆ మాస్టర్ భార్య, 5 ఏళ్ల కొడుకు, మాస్టర్ తల్లి పక్క వాటాలో ఉండేవారు. చాలా మంచివాళ్ళు. ఆ మాస్టర్ తల్లి విమలమ్మకు చేదోడు వాదాడుగా ఉండేది. విశ్వనాథం కనీసం నెలకొకసారైనా వచ్చి విమలమ్మ మంచి చెడ్డలు కనుక్కొని వెళ్ళేవాడు. తన చెల్లెలు మామూలు మనిషే వ్యవహారాలన్నీ తనే చూసుకోవడం మొదలుపెట్టాక అవసరం కలిగినప్పుడే రావడం మొదలుపెట్టాడు. విశ్వనాథం పెద్దవాడయ్యాడు. ఎక్కువ శ్రమ, ప్రయాణాలు చెయ్యలేకపోయాడు. తండ్రి చనిపోయిన తర్వాత సంవత్సరం మామూలు మార్కులతో భాస్కర్ స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడు. కోమలి 6వ తరగతి పాస్ అయింది. ఆ మరుసటి ఏడు PUC second క్లాస్లో పాస్ అయ్యాడు. కోమలి మంచి మార్కులతో 7 పాస్ అయింది. 2 ఏళ్లు గడిచాయి కానీ రాఘవరావు అప్పుగా తీసుకున్న 5,000 తిరిగివ్వలేదు. కనీసం ఇస్తానన్న వడ్డీ కూడా పంపలేదు. అప్పటికే ఆ డబ్బు సంగతి విమలమ్మకు జ్ఞాపకం వచ్చింది. విశ్వనాథాన్ని పిలిచి ఆ సంగతి చెప్పింది. రాఘవరావు ఉత్తరాలతో తేల్చే వ్యక్తి కాడని, ఆ మర్నాడు ఆదివారం కావడం వల్ల తనే స్వయంగా వెళ్ళి మాట్లాడతానని చెప్పి విశ్వనాథం యలమంచిలికి ప్రయాణమయ్యాడు. విశ్వనాథం యలమంచిలిలో రాఘవరావు ఇంటికి వెళ్ళేసరికి అతడింకా మందుల దుకాణం నుంచి రానేలేదు. కాంతమ్మ ఆదరంగా విశ్వనాథాన్ని పలకరించింది. విమలమ్మ యోగక్షేమాలను అడిగింది. విశ్వనాథం తను వచ్చిన పని చెప్పాడు. చూడమ్మా, మా గోపాలం చనిపోయి 2 సంవత్సరాలు గడిచింది. విమలమ్మకి ఇప్పుడు డబ్బు అవసరం కలిగింది. మీ వారు 5,000 రూపాయలు అప్పుగా తీసుకున్నారట. గోపాలం దగ్గర ఆ డబ్బు ఇస్తే బాగుంటుందని అడగడానికి వచ్చాను. ఈ ఎపిసోడ్కి లైక్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you very much my dear friends.